మన ప్రాణము దేనిని హత్తుకోవాలి, మన ప్రాణము దేనిని వాంఛించాలి అంటే యేసుక్రీస్తు ప్రభుల వారిని వాంఛించాలి. కానీ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారిని వాంఛిస్తున్నట్టు మనకి లేదు. మంటిని హత్తుకొని ఉంది. మంటి అంటే భూమి ఈ లోకానుసారమైన జీవితానికి చూపిస్తుంది. నువ్వు దేవుని విడిచిపెట్టి లోకానుసారమైన జీవితంలోనికి నువ్వు వెళ్ళిపోయావు. దానికి మంటి అంటుకుంది అంటే నీకు పాపము అంటుకుంది అని అర్థం. ఆ పాపం నుంచి నీకు విడుదల కావాలి. దాని నుంచి విడుదల పొందుకున్నప్పుడు నువ్వు మరలా దేవుని దగ్గర నువ్వు రాగలుగుతావు. అప్పుడు మరలా నీకు విలువ చేకూరుతుంది. ఎందుకో తెలుసా? నువ్వు మంటిలో ఉన్నావు కాబట్టే నీవు విలువ లేనిదానిగా మార్చబడుతూ ఉన్నావు. విలువ లేని వారిగా ఈరోజు మనం ఉన్నాం. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, లెక్కలేనన్ని దినములు దేవుని మర్చిపోయినట్టుగా ఉన్నాం. మన ఇంట్లో వారు, మనం ప్రేమించేవారు మాట్లాడకపోతేనే మనము ఉండలేము కదా. అటువంటి పరిస్థితుల్లో దేవుణ్ణి నేను ఎంతో ప్రేమిస్తున్నాను, దేవుడు అంటే నాకు ప్రాణము, ఆయన నేను ప్రాణప్రదముగా ఎంచుకున్నాను అని చెప్తున్న మనము ఈరోజు ఎలా ఉన్నాం, ఈరోజు ఎలా కనిపిస్తున్నాం అంటే మనము దేవుణ్ణి లెక్కలేనన్ని రోజులు మర్చిపోయిన వారిగా కనిపిస్తూ ఉన్నాం. మనము దేవుణ్ణి దూరం అయిపోయామో కానీ దేవుడైతే మనకు దూరం అవ్వలేదు. ఆయన ఈరోజు మన హస్తాన్ని పట్టుకునే ఉన్నాడు. ఆయన మనం ఆయన హస్తాన్ని విదిలించుకోవడాన్ని చూస్తూ ఉన్నాం, మనం దూరం అయిపోవడాన్ని చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారు నిన్ను నేను విడిచిపెట్టలేదని ఆయన చెప్తూ ఉన్నారు. నీవు కూడా యేసయ్య, నేను కూడా నిన్ను విడిచిపెట్టను, ఇక నుండి నీకోసమే జీవిస్తాను, నా ప్రాణము మంటిని కాదు కానీ నా ప్రాణం ఇక నుండి నిన్ను హత్తుకొని జీవిస్తుంది అని చెప్పేవారికి మనం ఉండాలని ఆయన కోరుకుంటున్నారు. దేవుడు ఇటువంటి కృప మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.